ఏలూరు జిల్లా పోలీసులు పెద్ద సంఖ్యలో సెల్ ఫోన్లు రికవరీ చేశారు. మూడు నెలలుగా సుమారు డెబ్బై ఒక లక్షల విలువైన ఐదు వందల తొంభై నాలుగు ఫోన్లు రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. ఏలూరు పోలీస్ పరేడ్ మైదానంలో మొబైల్ రికవరీ మేళా నిర్వహించి బాధితులకు ఫోన్లు అందజేశారు.
గత మూడు నెలల్లో సిఐఆర్ పోర్టల్ ద్వారానైతేనేమి, హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారానైతేనేమి ఐదు వందల తొంభై నాలుగు మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి వాళ్ళకి ఈరోజు అందించడానికి ముందుకొచ్చారు. ఈ ఐదు వందల తొంభై నాలుగు మొబైల్ ఫోన్స్ ని విలువ మనం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక డెబ్బై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేలు ఉంది. ఇప్పటి వరకు మనం జిల్లాలో సుమారు మూడు వేల ఫోన్స్, నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల విలువైన మొబైల్ ఫోన్స్ ని రికవర్ చేయడం జరిగింది. ఇవి ఓన్లీ మన జిల్లాలో మన దగ్గర చుట్టుపక్కలే కాకుండా వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి దీని పరంగా ఏ రకంగా శిక్ష పడుతుందో వాళ్ళకి అర్థమయ్యేటట్లు తెలియచెప్పి వెనక్కి తీసుకురావడం జరిగింది. పోయిన ఫోన్లు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనుక్కుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిందిగా కోరుకుంటున్నాను.